అన్నిటికన్నా మంచి అలంకరణ వస్తువు ఏదైనా ఉన్నది అంటే అవిలోనే డిఫరెంట్ డిఫరెంట్ పెట్టుకుంటే మన ఫేస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపి బబ్లీగా బుగ్గలుండి కొద్దిగా ఇది పెద్దది ఇత్తడో-పుత్తడోనండి, మన ఫేస్కి సూట్ అవ్వడం ముఖ్యం.
డిఫరెంట్గా తక్కువ ఇయర్ రింగ్స్ ఇస్తుంది కూడా కదా ఉన్నవాళ్ళు
అంటే ఇయర్ రింగ్స్ అనమాట.
నా కదా.
చాలా తక్కువ ప్రైజెస్లోనే తీసుకున్న ఇయర్ రింగ్.
నేను రింగ్స్
ఏ ఇయర్ రింగ్ అయినా కింద మనం హ్యాంగింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో ఈ పైన ఉండే దిద్దు కూడా అంతే ఇంపార్టెంట్. అవి రెండు సూట్ అవ్వాలి, రెండిటికి సెట్ అవ్వాలి. అలాగా. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోలోకి వెళ్ళిపోయాము. ఈ వీడియో ముఖ్యంగా ఆడవాళ్ళకైతే మాత్రం భలే నచ్చుద్ది. అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు యాక్చువల్లీ. సో చూడండి, ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. జనరల్గా ఆడవాళ్ళందరికీ నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళందరికీ కూడా జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. గాజులు, నెక్లెస్లు, హారాలు, వడ్డానాలు, ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇయర్ రింగ్స్ చాలా ఇష్టం కదా. కానీ అన్నిటికంటే the best jewellery item అంటే నెక్లెస్, వడ్డానం ఇలా ఉంటాయి కదా రకరకాలుగా అలంకరించుకోవడానికి. సో అన్నిటికైనా అన్నిటికన్నా మంచి అలంకరణ వస్తువు ఏదైనా ఉన్నది అంటే అవి ఇయర్ రింగ్సే నాకు తెలిసి. ఎందుకంటే మన అది మన ఫేస్ని బాగా ఎలివేట్ చేస్తాయి కదా. ఎవరికైనా సరే ఇయర్ రింగ్సే ఫేస్ని బాగా ఎలివేట్ చేస్తాయి, ఫేస్లో ఉండే ఆ కళని కొంచెం రెట్టింపు చేస్తాయి అంతే కదా. మిగతా నగలు వీటన్నిటికీ ఇవి కూడా రెట్టింపు చేస్తాయి. వడ్డానం పెట్టుకుంటే కళగా ఉంటాము, నెక్లెస్లు, హారాలు ఇవన్నీ కళగానే ఉంటాయి. బట్ అన్నిటికీ మించి మనం జ్యువెలరీ అనేది ఎక్కడ కనిపిస్తుందంటే ఎక్కువ ఫేస్, అందరూ చూసేది ఫేసే కదా. సో ఆడవాళ్ళకి తెలియకుండానే ఆడవాళ్ళు ఎక్కువ ఇయర్ రింగ్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది నాకు తెలిసింది. ఎందుకంటే నేను అంతే కదా, ఎవరైనా సరే అంతే. గోల్డ్లోనైనా మనం కొనుక్కోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కళ్ళు ఎటు వెళ్తాయి అంటే ఇయర్ రింగ్స్ మీదకే వెళ్తాయి. ఎందుకంటే కొంచెం తక్కువలో వచ్చేస్తాయి. నెక్లెస్లు, హారాలు కొనుక్కోవాలన్నా ఎక్కువ రేటు పెట్టాల్సి వస్తుంది. ఇయర్ రింగ్స్ తక్కువలో వచ్చేస్తే డిఫరెంట్ డిఫరెంట్గా తక్కువలోనే డిఫరెంట్ డిఫరెంట్ పెట్టుకుంటే మన ఫేస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది కూడా. ఈ ఐడియా చాలామందికి ఉంటుంది కదా. సో అందుకనే ఈరోజు ఇయర్ రింగ్ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. ముఖ్యంగా ఈ ఇయర్ రింగ్ కలెక్షన్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇయర్ రింగ్ సూట్ అవుతాయి. కొంతమందికి కొన్ని ఇయర్ రింగ్స్ సూట్ అవ్వవు. బట్ నేను చూపించే ఇయర్ రింగ్స్ ఆల్మోస్ట్ అన్ని ఫేస్లకి, అంటే కొంతమంది ఫేస్ నాలా కొద్దిగా ఇలాగా లావుగా ఉంటుంది, కొంతమందికి కోలగా ఉంటుంది, కొంతమందికి స్క్వేర్ షేప్లో ఉంటుంది, రకరకాల షేప్స్ ఉంటాయి ఫేస్లు కూడా. అందరికీ సూట్ అవ్వేవి అంటే కొన్నే సూట్ అవుతాయి. బట్ నా దగ్గర ఉన్నవి అన్ని విధాల సూట్ అయ్యే విధ అందరికీ సూట్ అయ్యే విధంగా తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఒక కూతురు ఉంది కదా, సో తను పెట్టుకోవాలి, నేను పెట్టుకోవాలి కాబట్టి నేను తీసుకున్నాను. ఎక్కువగా చెప్పాలంటే ఒక్క పిసర నా ఫేస్ కట్ ఉంది కదా, సో ఇది ఇలా కొంచెం బబ్లీగా బుగ్గలుండి కొద్దిగా ఇది పెద్దది ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఇవి ఎక్కువగా సూట్ అవుతాయి. కొద్ది కోలగా ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఓకే, బాగానే సూట్ అవుతాయి వాళ్ళకి కూడా సూట్. ఎందుకంటే నా కూతురు కూడా ఇవి పెట్టుకుంది, తనకు బాగా సూట్ అయ్యాయి కాబట్టి నేను చెప్తున్నానండి. సో అదన్నమాట ఈరోజు ఇయర్ రింగ్స్. అయితే మనం బంగారంలో కొనుక్కోవాలనుకుంటే బోల్డు డబ్బులు వేసిస్తాం కదా, ఇత్తడో-పుత్తడోనండి, మన ఫేస్కి సూట్ అవ్వడం ముఖ్యం అంతే కదా. సో అందుకనే ఇవి నా ఫేస్కి సూట్ అయ్యాయి. ఇంకోటి చాలా తక్కువ రేట్లోనే తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట, చాలా తక్కువ ప్రైజెస్లోనే తీసుకున్న ఇయర్ రింగ్స్. సో చూసేసేయండి. నాకు ఫస్ట్ నాకు మోస్ట్ ఫేవరెట్ ఇయర్ రింగ్స్తో స్టార్ట్ చేస్తాను. ఇందులో కొన్ని ఎక్కువ రేటువి ఉన్నాయి, తక్కువ రేటువి ఉన్నాయి. కానీ ముందు నాకు ఏది ఇష్టమో అది, నేను ఎప్పుడు కూడా రేటు గురించి ఆలోచించను. నాకు ఏది నప్పింది, ఏది నా ఫేవరెట్ అనేది నేను ఫస్ట్ చూపిస్తాను. ఫస్ట్ నేను బాగా ఇష్టపడే, వీలైతే మీకు పక్కన వీటి పెట్టుకున్న క్లిప్స్ ఏమైనా ఉంటే కూడా నేను పెడతానండి. ఇగో ఈ ఇయర్ రింగ్స్ చూసారు కదా, ఇవి ఇలా ఇవి నా ఫేస్కి చాలా బాగా సూట్ అయ్యి, నాకే కాదు శిరీషకి సిరికి సూట్ అయ్యాయి, చాలామంది పెట్టుకున్నారు ఇవి నా ఫ్రెండ్స్. సో వాళ్ళకు కూడా సూట్ అయినాయి ఇవి. ఇది వచ్చేసి ఎక్కడ తీసుకున్నా, ఇవన్నీ స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నాయి, కొన్ని పెద్ద షాపుల్లో కూడా తీసుకున్నాను. ముందు ఇది ఎక్కడ తీసుకున్నానంటే చిత్రాలయ థియేటర్ అని, ఇది స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్న హండ్రెడ్ రూపీస్ ఇవి. హండ్రెడ్ హండ్రెడ్కి ఒక రూపాయి కూడా తగ్గించలేదు అనమాట. ఇవి నాకు చాలా చాలా ఇష్టం. ఇవి ఇవి పెట్టుకుని ఒక రెండు మూడు వీడియోలు రెండు మూడు వీడియోలు ఏమో ఎక్కువే చేశాను. ఇవి ఎంత బాగుంటాయో నా ఫేస్కి, ఎవరికైనా బాగుంటాయి. బుట్టలు షేప్ కూడా చాలా ముఖ్యమండి. ఒకటి బుట్టలు అందరూ కొనుక్కుంటారు, బట్ వాటి షేపు కొన్ని ఇలా ఉంటాయి, రౌండ్గా ఉంటాయి, కొన్ని బుట్టలా ఉంటుంది, అంటే గంప అంటారు కదా, గంపలా ఉంటాయి, కొన్ని స్ట్రైట్గా ఉంటాయి, ఇలా పంజరాల్లా ఉంటాయి. అలాగా ఇలా నాకు ఇది ఈ షేప్ నచ్చింది. పైన ఉన్న దిద్దు కూడా పెద్దదిగా వచ్చింది కాబట్టి చాలా బాగా సూట్ అవుతాయి. ఇయర్ రింగ్స్ సెలెక్ట్ చేసుకోవడం కూడా ఒక కళే చెప్పాలంటే. అది కూడా జాగ్రత్తగా ఆచి తూచి రేటు చూసుకోవాలి, మనకి డిజైన్ కూడా బాగుండాలి. ఇలా సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ నా ఫేవరెట్ వచ్చేసి ఇవి చాంద్బాలి టైప్ వస్తున్నాయి ఇవి. ఇవి ఏమంటారు, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ. ఇది ఒక స్టోన్ చిన్నది ఊడిందా? లేదు లేదు, బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ, సిల్వర్ జ్యువెలరీ అంటారు కదా అవి. ఇవి ఇవి కూడా నాకు చాలా బాగా సూట్ అవుతాయి. ఇవి ఎంత ఇష్టమో నాకు ఇవైతే, అది ఇష్టమే ఇది ఇష్టమే. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇది ఇంకోటి ఇలా వచ్చినాయి చిన్న మువ్వల్లో వచ్చి చాంద్బాలిలాగా, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి నేను పెట్టుకున్న వచ్చేసి నా రెగ్యులర్గా నేను గోల్డ్ ఇవి, ఎందుకంటే నాకు ఈ రోల్డ్ గోల్డ్ పడవు, కానీ బట్ నాకు నచ్చిన శారీ వేసుకునేటప్పుడు కొన్ని శారీస్ మీదకి గోల్డ్ సూట్ అవ్వదు. గోల్డ్ ఇయర్ రింగ్స్ అన్ని కొనుక్కోలేం కదా, అన్ని సూట్ అయ్యి అన్ని బట్టలకి సూట్ అయ్యే ఇయర్ రింగ్స్ మనం గోల్డ్లో కొనుక్కోలేం కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ నేను తీసుకున్నాను. సో ఇదన్నమాట, మీరు చూస్తారు కదా, నెక్స్ట్ నా ఫేవరెట్ ఇవి. ఇవి గోల్డ్లో చాన్బాలీలు. ఇది కుషల్స్లో తీసుకున్నానండి. కుషల్స్ అంటారు కదా, కుషల్స్లో తీసుకున్నాను ఇవి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంత పడింది. ఇవి కొంచెం రేట్ ఎక్కువే, ఇవి కొద్దిగా రేట్ ఎక్కువగానే ఉంటాయి. చాలా బాగుంటాయి ఇవి పెట్టుకోగానే చూడడానికి. ఇంత లెంత్, టూ ఇంచెస్ లెంత్ ఇవి. ఇవి టూ ఇంచెస్ లెంత్ అనమాట. చక్కగా ఏమంటారు, రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అవి వచ్చేసి టూ ఇంచెస్లో అనమాట ఉన్నాయి. ఇలా ఉన్నాయి. ఇంత మీకు ఇలా చూపిస్తే అర్థమవుతుంది. ఇంకా నా నెక్స్ట్ ఫేవరెట్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి ఒరిస్సాలో తీసుకున్నాను ఇవి. ఈ ఒరిస్సాలో థర్టీ రూపీస్. మనకి రే చెప్తున్నాను కదా, ఎప్పుడు రేట్ చూసుకోవద్దు, ఎప్పుడు కూడా మనకు సూట్ అవుతున్నాయా లేదా అని చూసుకోవాలి. క్వాలిటీ ఒకటి చెక్ చేసుకోవాలి. క్వాలిటీ బాగుంటేనే కదా బాగుంటాయి. సో ఇవి వచ్చేసి ఒరిస్సాలో థర్టీ రూపీస్ తీసుకున్నాను. ఇంకోటి కూడా తీసుకున్నాను, అవి అంతగా నచ్చలే, నా ఫేస్కి సూట్ అవ్వలేదు, అందుకే అవి పక్కన పెట్టేసాను. ఇవే చూ చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా మెరుస్తున్నాయి. ఇది కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి. ఇది వచ్చేసి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను, వైజాగ్ బీచ్ రోడ్ ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇవి వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఎంతో కానీ, సిక్స్టీయా సిక్స్టీయే ఇదిగోటి సిక్స్టీ రూపీస్ ఎంతో కానీ. ఈ మొత్తం సిల్వర్ అనమాట, ఆక్సిడైజర్ కాదు. ఆక్సిడైజర్ అంటే కొద్దిగా యాంటిక్ లా వస్తాయి కదా, ఇది వచ్చేసి కొంచెం సిల్వర్, ఫుల్ సిల్వర్ అనమాట. వైట్ శారీస్ మీదకి వాటి మీదకి చాలా బాగుంటాయి ఇవి. వైట్, క్రీము, ఇంకా కొన్ని డిఫరెంట్ కాంబినేషన్లో ఇవి బాగుంటాయి. నెక్స్ట్ నాకు చాలా ఫేవరెట్ ఇది నెక్లెస్ సెట్ మీదది. అయితే నెక్లెస్ సెట్ ఇప్పుడు నెక్లెసెస్ చూపించట్లేదు కదా అని ఓన్లీ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇది ఒకటండి, ఇలా ఇంత ఇంత వచ్చింది. ఇది కూడా two inches, two and half inches పైన వచ్చింది ఇది కూడా. ఈ ఈ బుట్టలు ఇవి కూడా రూబీ ఎమరాల్డ్ వచ్చింది, లక్ష్మీదేవి బుట్టలా వచ్చింది. ఇవి సేమ్ గోల్డ్ లాగే ఉంటాయి, మధ్యలో పెద్ద ముత్యం కూడా వచ్చింది ఇది దీనికైతే. ఇగో ఇక్కడ ఇయర్ రింగ్స్ ఇవి అంతే. ఇది నెక్లెస్ సెట్ మీద తీసుకున్నాను. నెక్లెస్ సెట్ ఒకటి ఉంటుంది, ఇంకెప్పుడైనా చూపిస్తానండి వీడియోస్లోని. దాని మీద మ్యాచింగ్ ఇవి ఇచ్చారనమాట, నెక్లెస్ సెట్ మీద సెట్గా ఇవి ఇచ్చారు. సో ఇది ఒకటి నా ఫేవరెట్. అండ్ ఇది ఎక్కువ ఆక్సిడైజ్డే ఉంటుంది.
నెక్స్ట్ ఇది ఇది తిరుపతిలో తీసుకున్నాను. ఇవి sixty rupees, sixty or seventy rupees. ఇవి కూడా నాకు చాలా చాలా బాగా నచ్చాయి, బాగా నచ్చాయి, బాగా సూట్ అయ్యాయి. మెయిన్ ఏ ఇయర్ రింగ్కైనా కింద మనం హ్యాంగింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో ఈ పైన ఉండే దిద్దు కూడా అంతే ఇంపార్టెంట్. అవి రెండు సూట్ అవ్వాలి, రెండిటికి సెట్ అవ్వాలి. అలాగే తీసుకున్నట్టయితే మన ఫేస్కి బాగా, ఎవరి ఫేస్కైనా సరే సూట్ అవుతాయి. ఫేస్ ఎలా ఉన్నా, కోలగా ఉన్నా, లావుగా ఉన్నా, ఎలా ఉన్నా, బండగా ఉన్నా, సర్కిల్లా ఉన్నా, ఎలా ఉన్నా సరే ఇలాంటివి సూట్ అవుతాయి అన్నమాట. ఈ ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే. సో ఇదన్న అంటే అంటే నాకు తెలిసినవి ఏవో చెప్తున్నానులేండి, పెద్ద ప్రొఫెషన్ ఏం కాదు. మిగతావి క్యాజువల్గా తీసుకున్న ఇయర్ రింగ్స్ ఒక రెండు చూపిస్తాను. ఇవి తిరుపతిలోనే థర్టీ రూపీస్. ఇవి ఇవి థర్టీ రూపీస్ తిరుపతిలో స్ట్రీట్ షాపింగ్లోనే తీసుకున్నాను. ఇవి థర్టీ రూపీస్. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇవి కొన్ని శారీస్ మీదకి, కొన్ని డ్రెస్సుల మీదకి సూట్ అవుతాయి. ఇవి ముఖ్యంగా ఇలా ఫుల్ గోల్డ్ వచ్చినవి ముఖ్యంగా బ్లాక్ బ్లాక్ డ్రెస్సుల మీదకి, బ్లాక్ శారీస్ మీదకి భలే ఉంటాయండి. ఇవి చాలా బాగుంటాయి. ఇవి ఇవి యాక్చువల్లీ పాప కోసం అని తీసుకున్నాను, నేను కూడా పెట్టుకున్నా, నాకు కూడా సూట్ అయినాయి. సో ఇవి కొన్ని స్పెసిఫిక్గా ఉండే డ్రెస్సులకు మాత్రమే, శారీస్ మాత్రమే ఇవి సూట్ అవుతాయి. ఇంకా ఇది కూడా ఇవి. ఇంకా నెక్స్ట్ ఇది యాక్చువల్లీ సిరి కోసం అని తీసుకున్నాను, బట్ నాకు కూడా బాగుంది. వైట్ శారీస్ మీదకి, క్రీమ్ కలర్ శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి, ముఖ్యంగా శారీస్ మీద కంటే డ్రెస్సెస్ మీదకి ఈ బాగా సూట్ అవుతాయని ఇవి తీసుకున్నాను. ఇంకా ఉన్నాయి, అవి ఏం పెద్దగా నాకు ఎక్కట్లేదు, అవి అందరికీ సూట్ అవ కొంతమందికి సూట్ అవుతాయని అవి చూపించట్లేదు. ఇవైతే ఆల్మోస్ట్ అందరికీ అన్ని ఫేస్లకి, అన్ని ఫేస్ కట్లకు కూడా సూట్ అవుతాయి. సో ఇది చిన్న ముత్యాలు, ఇది ఎంత నైంటీ ఎయిటీ రూపీస్ ఎంత బార్గెనింగ్, హండ్రెడ్ చెప్పారు, బార్గెనింగ్ చేస్తే ఎయిటీ రూపీస్కి ఎంతకో ఇచ్చారు. సో ఇదన్నమాట, చిన్న స్టోన్ వచ్చింది. యాక్చువల్లీ ఇవి సిరి కోసమనే తీసుకున్నాను, సిరి ఎక్కువ వాడుద్ది. సో ఇదన్నమాట. సో ఇవండి నా ఇయర్ రింగ్స్ కలెక్షను. సరదాగా చూపించాను, ఊరికే ఒక వీడియో సరదాగా ఇలా చేద్దాం, ఎప్పుడు కూడా Vlogs అయినా అనేసి సరదాగా చేశాను. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేయండి. సో ఇదే వీడియో చివరి వరకు వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.